సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలోని నెమ్మికల్ గ్రామం వద్ద మనం ఉన్నాము. దాదాపుగా మోకాళ్ళ లోతు వరకు నీళ్లు వచ్చిన పరిస్థితి. అయితే మీరు చూస్తున్న చెరువు కాదు, ఇది రోడ్డే. ప్రఖ్యాత ప్రసిద్ధిగాంచిన దండుమైసమ్మ గుడి కూడా పక్కన 50 మీటర్ల దూరంలో ఉంది. అయితే ఇది ఇప్పుడు సడన్ గా నైట్ నైట్ వర్షం పడితే ఏర్పడిన పరిస్థితి కాదు. ప్రతి సంవత్సరం దాదాపుగా వానాకాలం ఇదే పరిస్థితి. లోతు వరకు నీళ్లు వస్తాయి. గత 2-3 నెలల నుంచి దాదాపుగా ఇక్కడ 2 నుంచి 3 యాక్సిడెంట్లు కూడా జరగడం జరిగింది. అయితే అధికారులు మాత్రం ఈ రోడ్డును నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక్కడ ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. వాహనాలు దాదాపుగా 30 మీటర్ల వరకు ఇక్కడ వాహనాలు తోలలేని పరిస్థితి. మోకాళ్ళ లోతు వరకు నీళ్లు ఉన్నాయి. మధ్యలోకి రాగానే కళ్ళు తిరిగినట్టు అయిపోయి బండ్లు పడిన పరిస్థితులు కూడా చాలా సార్లు ఇక్కడ జరిగిన పరిస్థితి. అయితే మొత్తంగా ప్రజలు మాత్రం తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని తక్షణమే ఈ రోడ్డును మరమ్మతులు చేయించవలసిందిగా, చిన్నపాటి బ్రిడ్జ్ లా నిర్మిస్తే ఇక్కడ వాటర్ కింద నుంచి వెళ్ళిపోతాయి, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అంటూ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే ఇది అంత నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం కూడా కాదు. ప్రసిద్ధిగాంచిన దండుమైసమ్మ గుడికి అతి సమీపంలో 50 మీటర్ల దూరంలో ఈ రోడ్డు ఉంది. కానీ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అంటూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.